అందరికీ వందనాలండి. ఈరోజు బైబిల్ ధ్యానంలో సొలొమోను గారి యొక్క తెలివిని గురించి ఆలోచించేద్దాం. ముందుగా మొదటి రాజుల గ్రంథము మూడవ అధ్యాయము నాలుగవ వచనం నుండి చదువుతాను. గిబియోను ముఖ్యమైన ఉన్నత స్థలమై ఉండెను గనుక బలులు అర్పించుటకై రాజు అక్కడికి పోయి ఆ బలిపీఠం మీద వెయ్యి దహన బలులను అర్పించెను. సొలొమోను రాజు గిబియోనులో వెయ్యి దహన బలులు అర్పించాడు. గిబియోనులో వెయ్యి దహన బలులు అర్పించగానే దేవుడు ఆ రాత్రి స్వప్నమందు ప్రత్యక్షమై సొలొమోనుతో మాట్లాడతాడు. చూడండి, ఏమంటాడంటే ఐదవ వచనం, గిబియోనులో యెహోవా రాత్రి వేళ స్వప్నమందు సొలొమోనునకు ప్రత్యక్షమై, నేను నీకు దేనినిచ్చుట నీకిష్టమో దాని నడువుమని దేవుడు అతనితో సెలవీయగా. దేవుడు నేను నీకు దేనినివ్వడం నీకు ఇష్టమో నీకు అనుకూలమో అది అడుగు, నేను ఇస్తానని చెప్పి చెప్పాడు. మొన్న మన బైబిల్ తరగతిలో శ్రద్ధగా దేవుని మాట వినాలని ఒక మాట చెప్పాను, మీకు జ్ఞాపకం ఉండే ఉంటుంది. దేవుని మాట చాలా శ్రద్ధగా వినాలి, శ్రద్ధగా ఆలకించాలి. మనకి శ్రద్ధ ఉందో లేదో కానీ సొలొమోను గారికి చాలా శ్రద్ధ ఉంది. దేవుడు మాట్లాడుతున్న ప్రతి మాటని చాలా జాగ్రత్తగా ఒడిసి పట్టుకుంటాడు ఆయన. ఇక్కడ నేను చెప్తాను ముందు, తర్వాత తర్వాత చెప్తాను. ముందు దేవుడు నీకు దేన్ని అడుగుటి నీకు ఇష్టమో అది ఇస్తాను అని అంటే, సొలొమోను గారు మరి చాలామందికి ఆలోచన ఏంటంటే బంగారం, ధనము, ఐశ్వర్యము, ఘనత, లేకపోతే దీర్ఘాయువు, ఇవే మనిషి ఎక్కువ కోరుకునేది. ఇలాంటి వాటిలో ఏది కూడా సొలొమోను గారు కోరుకోలేదు. ఏమడిగారు అని అంటే తొమ్మిదవ వచనంలో రెండవ భాగం, నీ దాసుడనైన నాకు వివేకము గల హృదయమును దయచేయము అన్నాడు. వివేకము గల హృదయమును దయచేయము. ఇదే మాట దినవృత్తాంతాలో రెండవ గ్రంథము ఒకటవ అధ్యాయము పదో వచనంలో ఇదే సందర్భంలో ఏమంటాడంటే, నేను ఈ జనము మధ్య ఈ జనముల మధ్యను ఉండి కార్యములను చక్కబెట్టినట్లు తగిన జ్ఞానమును తెలివిని నాకు దయచేయము. నాకు తెలివి కావాలి ప్రభువా, తెలివినియ్యి అని అడిగాడు. మీరు బాగా ఆలోచించేయండి. సొలొమోను గారు తెలివైనడా తెలివి తక్కువడా? చాలామంది నేనే నన్నే కనుక దేవుడు అడిగితే నేను చాలా ఆస్తుల్ని అడిగేవాడిని, లేకపోతే నా శత్రువుల ప్రాణాలు అడిగేవాడిని, లేకపోతే నేను ఎక్కువ కాలం బ్రతకాలని అడిగేవాడిని, ఈయన ఏంటి ఇలా అడుగుతున్నాడు అనుకుంటారు తెలియని వారు. కానీ సొలొమోను గారు ఇలా అడగడానికి సొలొమోను గారికి ఉన్న తెలివే కారణం. అర్థమవుతుందా? సొలొమోను గారికి ఉన్న తెలివి కారణం. సొలొమోను గారు సొలొమోను గారికి దేవుడు తెలివినిచ్చాడు, జ్ఞానాన్ని ఇచ్చాడు. అయితే దేవుడు ఇచ్చిన తెలివి కంటే ముందుగానే ఆయన తెలివైనడు. ఎందుకంటే ఆయన తెలివైనడు కాబట్టే ఆయన తెలివిని అడిగాడు. అది మీకు మనకు అర్థం కావాలంటే సామెతల గ్రంథంలోనే ఇందాక చదువుకున్నాం, క్షమించండి, మొదటి రాజుల గ్రంథంలోనే మూడవ అధ్యాయంలో ఐదవ వచనంలో దేవుడు అడిగిందా అడిగింది చెప్పింది ఏంటంటే, నేను నీకు దేనినిచ్చుట నీకు ఇష్టము. దేనిని అన్న పదం ఎక్కువని సూచించట్లేదు. ఎక్కువ అంటే ధన ఘనతలు కావాలని, పేరు ప్రఖ్యాతలు కావాలని, లేకపోతే దీర్ఘాయువు కావాలని, ఇవన్నీ అడగాలని కాదు. దేనినంటే ఏదో ఒకటి కోరుకో అని దేవుడు అడిగితే, దేవుడు అడిగిన మాటని శ్రద్ధగా ఆలకించి సొలొమోను ఇంకా తెలివైనడు కాబట్టి సొలొమోను ఏం కోరుకున్నాడంటే తెలివిని జ్ఞానాన్ని కోరుకున్నాడు. ఒక మాట మీకు సామెతల గ్రంథంలో ఒక మంచి మాట ఉంటుంది. సామెతల గ్రంథము మూడవ అధ్యాయము పదహారవ వచనంలో ఒక మంచి మాట ఉంటుంది. అదేంటంటే జ్ఞానం గురించి దేవుడు మాట్లాడతాడు. జ్ఞానము సంపాదించేవాడు ధన్యుడు. పదమూడు వచనం చదువుతున్నానండి. జ్ఞానము సంపాదించేవాడు ధన్యుడు, వివేచన కలిగిన నరుడు ధన్యుడు. వెండి సంపాదించడం కంటే జ్ఞానము సంపాదించడం మేలు, అపరంజి సంపాదించడం కంటే జ్ఞాన లాభం నొందటం మేలు. పగడము కంటేను పగడముల కంటేను అది ప్రియమైనది, నీ ఇష్ట వస్తువులన్నీ దానితో సమానము కావు. జ్ఞానం గురించి మాట్లాడుతున్నాడు దేవుడు. జ్ఞానం చాలా గొప్పదే అని. జ్ఞానం జ్ఞానం ఒకవేళ ఆకారాన్ని సంతరించుకుని ఒకవేళ మనిషిలాగుంటే, మనిషికి రెండు చేతులుంటే రెండు చేతులతో ఏదైనా ఇవ్వాలని మనుషులు తీసుకెళ్తారు కదా, అలాగా ఒకవేళ జ్ఞానానికే ఆకారం ఉండి జ్ఞానానికే రెండు చేతులు ఉండి ఆ రెండు చేతుల్లో జ్ఞానం రెండు చేతుల్లో ఏమున్నాయి అంటే జ్ఞానం ఆకారం అనుకుంటే జ్ఞానం దాని కుడి చేతిలో దీర్ఘాయువు ఉంది, దాని ఎడమ చేతిలో ధన ఘనతలు ఉన్నాయి అని చెప్పాడు. దాని దాని కుడి చేతిలో ఏముంది? దాని కుడి చేతిలో దీర్ఘాయువు ఉంది, ఎడమ చేతిలో ధన ఘనతలు ఉన్నాయి. ఒక ఆకారం కింద మనం ఊహించుకుంటే జ్ఞానాన్ని దాని కుడి చేతిలో దీర్ఘాయువు, దాని ఎడమ చేతిలో ధన ఘనతలు ఉన్నాయి. ఇప్పుడు జ్ఞానం వచ్చిందనుకోండి, జ్ఞానంతో పాటు దీర్ఘాయువు వస్తుంది, దీర్ఘాయువుతో పాటు ఏమొస్తుందండి? ధన ఘనతలు కూడా వస్తాయి. ఇవి ఏమీ కోరుకునే అవసరం లేదు. సొలొమోను గారు తెలివైన వాడే. దేవుడే దేవుడు తెలివివ్వకముందే సొలొమోను గారు తెలివైన వాడే. దేవుడు జ్ఞానం ఇవ్వకముందే సొలొమోను గారు జ్ఞానవంతుడే. ఎందుకు ఈ మాట చెప్తున్నానంటే ఈయన జ్ఞానవంతుడు కాబట్టి జ్ఞానాన్ని కోరుకున్నాడు. జ్ఞానం యొక్క కుడి చేతిలో దీర్ఘాయువు ఉందని, జ్ఞానం యొక్క ఎడమ చేతిలో ధన ఘనతలు ఉన్నాయని సంగతి ఆయనకి తెలిసి ఆయన చెబుతున్నాడు. సామెతల గ్రంథం ఆయనే రాశాడండి. ఆయన చెప్తున్నాడు, నేను ఎందుకు జ్ఞానాన్ని కోరుకున్నానంటే, జ్ఞానం ఒకవేళ నేను ధనం కోరుకుంటే దేవుడు ధనం ఇచ్చేవాడే, అదొకటే వస్తుంది. దేనిని అడుగుటాని దేవుడు కండిషన్ పెట్టాడు కదా. అంటే దేవుడు ధనం అడిగితే ధనం ఇచ్చేవాడే, దేవుడు దీర్ఘాయువు అడిగితే దీర్ఘాయువు ఇస్తాడు, దేవుడు ఘనతలమంటే ఘనత ఇస్తాడు, దేవుడు శత్రువుల ప్రాణాలు అడిగితే శత్రువుల ప్రాణాలు ఇస్తాడు.
అవన్నీ కావాలంటే ఒక్క జ్ఞానాన్ని అడిగితే సరిపోద్ది, అది నాకు తెలుసు అని సొలొమోను గారు మనకి ఇక్కడ అర్థమయ్యేలా చెప్తున్నాడు. జ్ఞానం యొక్క కుడి చేతిలో దీర్ఘాయువు ఉంది, జ్ఞానం యొక్క ఎడమ చేతిలో ధన ఘనతలు ఉన్నాయి. జ్ఞానమే నాకుంటే, జ్ఞానమే నాకు వస్తే జ్ఞానంతో పాటు దీర్ఘాయువు వస్తుంది, ధన ఘనతలు వస్తాయి, అది నాకు తెలుసు అని ఈ తెలివైన సొలొమోను గారు తెలివిగా దేవుణ్ణి అడిగాడండి. అందుకే దేవుడు ఈయన తెలివిని మెచ్చుకొని సామె మొదటి రాజుల గ్రంథము మూడవ అధ్యాయంలో పన్నెండవ వచనం, నీవు ఇలాగూ అడిగినందున, ఎలాగా నువ్వు దీర్ఘాయువునైనను పైన అంటాడు, నీవు దీర్ఘాయువునైనను ఐశ్వర్యమునైనను నీ శత్రువుల ప్రాణమునైనను అడుగక న్యాయములను గ్రహించుటకు వివేకం అనుగ్రహించమని, అంటే తెలివిని అనుగ్రహించమని నీవు అడిగితివి. నీవు ఇలాగున అడిగినందున నీ మనవి ఆలకించుచున్నాను, బుద్ధి వివేకములు గల హృదయము నీకు ఇచ్చుచున్నాను, నీకు తెలివినిస్తున్నాను. అంతేకాదు అలాగున అడిగినందున నీ మనవి ఆలకించుచున్నాను, బుద్ధి వివేకములు గల హృదయము నీకు ఇచ్చుచున్నాను. పూర్వీకులలో నీ వంటి వాడు ఒకడునూ లేడు, ఇక మీదటి నీ వంటి వాడు ఒకడును ఉండడు. అలాగే నీవు ఐశ్వర్యమును ఘనతను ఎమ్మని అడుగకపోయినను నేను వాటిని నీకు ఇచ్చుచున్నాను అని చెప్పేశాడు. చూసారా చూసారండి? అంటే దేవుడు ఐశ్వర్యం అడగ ఐశ్వర్యం అడిగితే ఐశ్వర్యం ఇచ్చేవాడే, ధనం అడిగితే ధనం ఇచ్చేవాడే, ఘనత అడిగితే ఘనత ఇచ్చేవాడే, శత్రువుల ప్రాణాలు అడిగితే శత్రువుల ప్రాణాలు ఇచ్చేవాడే. కానీ ఏదో ఒకటి ఇచ్చేవాడు. కానీ జ్ఞానాన్ని అడగడం వల్ల అన్నీ ఇచ్చాడు. జ్ఞానంతో పాటు దీర్ఘాయు ఇచ్చాడు సొలొమోనుకి, జ్ఞానంతో పాటు తెలివినిచ్చాడు, జ్ఞానంతో పాటు దీర్ఘాయునిచ్చాడు, జ్ఞానంతో పాటు ధనం ఇచ్చాడు, ఘనత ఇచ్చాడు, జ్ఞానంతో పాటు శత్రువులకు శత్రువులు లేకుండా నెమ్మదినిచ్చాడు. అంటే మనం అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే సొలొమోను చాలా తెలివిగా ఆలోచించి అడిగాడు. సొలొమోను దేవుణ్ణి అడగక ముందే సొలొమోను తెలివైన వాడు. ఏమంటే అందుకే తెలివిని అడిగాడు. మనమైతే ధనం అడిగేవాళ్ళం, మనమైతే దీర్ఘాయువు అడిగేవాళ్ళు, మనమైతే ఘనతను అడిగేవాళ్ళం, శత్రువుల ప్రాణాలను అడిగేవాళ్ళం. అవి దక్కుతాయి, దేవుడు ఇస్తాడు. కానీ తెలివిని అడగడం వల్ల అడగడం వల్ల తెలివితో పాటు ఇవన్నీ కూడా ఆయనకి సమకూర్చబడ్డాయి. అదే అందుకే సొలొమోనులాగా మనం కూడా తెలివిగా ఉండి దేవుని యొద్ద తెలివిగా మనవి చేయాలని మీకు మనవి చేస్తూ నా మాటలు ముగిస్తున్నాను.